నమస్తే, welcome to AP Teachers TV YouTube channel. తాజా వార్త, teachers transfers act ఒకటి తయారు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అన్ని ఉపాధ్యాయ సంఘాల అధ్యక్ష కార్యదర్శుల్ని ఆహ్వానించింది. దీనికి సంబంధించిన మెసేజ్ ఒకటి వాట్సాప్లో కనిపిస్తూ ఉంది. దీని ప్రకారం ఈ నెల 28న అన్ని సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు teachers transfers act, ఉపాధ్యాయ బదిలీల చట్టం రూపొందించడానికి గాను సూచనలు, సలహాలు, ప్రతిపాదనలు అందజేయవలసిందిగా జేడీ సర్వీసెస్ ఈ సూచనలు, సలహాలు, ప్రతిపాదనలన్నీ కూడా జేడీ సర్వీసెస్ వారికి 28న అందజేయవలసిందిగా జేడీ సర్వీసెస్ మువ్వా రామలింగం గారు తెలియజేసి ఉన్నారు.